త్వరలో మెట్రో పనులు ప్రారంభిస్తామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి బొంగులు నారాయణ అన్నారు ఆయన అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం మెట్రో ప్రాజెక్టుల విషయం అసలు పట్టించుకోలేదని కేంద్ర ప్రభుత్వంతో తాను చర్చిస్తున్నానని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లేఖలు కూడా రాశారని విశాఖపట్నం ప్రతినిధులు కోరిన విధంగా డిపిఆర్ తయారు చేస్తున్నామన్నారు ఫోర్ కారిడార్స్ పద్నాలుగు వేల మూడు వందల కోట్లతో వాళ్ళు తయారు చేసి అధ్యక్ష దాన్ని పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవైలో డిపిఆర్ తయారు చేయిస్తే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్కి డిపిఆర్ ఇచ్చారు అది కొత్త గవర్నమెంట్ కూడా కొత్త గవర్నమెంట్ కూడా డిపిఆర్ చేయమన్న వాళ్ళు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి ఇస్తే పదిహేను రెండు ఇరవై మూడు దాకా దాన్ని పక్కన పెట్టారు అంటే ఆ డిపిఆర్ మీద ఎటువంటి డెక్షన్ తీసుకోకుండా దాన్ని పక్కన పెట్టేసి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడులో అంటే ఇరవై ఒకటిలో డిపిఆర్ తయారు చేస్తే ఇరవై మూడు దాకా పక్కన పెట్టి ఇరవై మూడులో గవర్నమెంట్ ఆఫ్ ఏపీ దాన్ని యాక్సెప్ట్ చేసింది అంటే ఇది కేవలం కాలయాపన చేయడం కోసంగా దాన్ని పక్కన పెట్టేసారు అంటే చేయాల ఉద్దేశం లేదు వాళ్ళకి మెట్రో తయారు చేయాలా విశాఖపట్నం కానీ విజయవాడ కానీ ఉద్దేశంతో ఒక కక్షతో కక్ష సాధింపుతో యాక్చువల్గా చేయటం జరిగింది అయితే ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగులో అంటే తర్వాత మళ్ళా ఆరు నెలల తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇరవై పర్సెంట్ మాత్రం ఇస్తామని తెలియజేయడం జరిగింది ఇరవై పర్సెంట్ మాత్రం ఇస్తాం మిగతా అది మీరు పెట్టుకోవాలని చెప్పడం జరిగింది అధ్యక్ష అయితే మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున మళ్ళా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని క్లారిఫికేషన్ జరిగింది ఆ క్లారిఫికేషన్లు అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు చేసిన డిపిఆర్ ఐదు సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి మళ్ళీ డిపిఆర్ తయారు చేటీ ప్లాన్ తయారు చేయమని మళ్ళా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కారు అక్షలు లెటర్ రాయటం అయితే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో రెండు ఫేజుల్లో ఈ యొక్క ప్రాజెక్టు కంప్లీట్ చేస్తామని ఫేజ్ వన్ నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు ఫేజ్ టూ ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు అది కూడా కలకటా మోడల్లో కలకటాలో హండ్రెడ్ పర్సెంట్ యాక్చువల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రైల్వే వాళ్ళ ప్రాజెక్ట్ టేకప్ చేశారు ఆ మోడల్లో చేస్తారు నిర్ణయించడం దానికి సంబంధించి నేను పోయి యాక్చువల్ కన్సల్ట్ మంత్రి గారికి యాక్చువల్ రిప్రజెంటేషన్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా ఒక పదిహేను రోజుల క్రితం ప్రైమ్ మినిస్టర్ గారికి లెటర్ రాశారు అధ్యక్ష ఇందులో ఫేజ్ వన్లో కారిడార్ వన్ స్టీల్పేట్ నుంచి కొమ్మాడి వరకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఇరవై తొమ్మిది స్టేషన్స్ కారిడార్ టు గురుద్వారం నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు ఐదు పాయింట్ జీరో సెవెన్ కిలోమీటర్లు అది ఆరు స్టేషన్స్ కారిడార్ త్రీ తాటిచెర్లపాడే నుంచి చిన్నవాల్టేరు వరకు సిక్స్ పాయింట్ సెవెన్ ఫైవ్ కిలోమీటర్సు ఏడు స్టేషన్స్ మొత్తం వెరిసి నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు నలభై రెండు స్టేషన్స్ పదకొండు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లతో యాక్చువల్గా ఇది ఎస్టిమేషన్ చేపట్టింది అధ్యక్ష అయితే ఫేజ్ టూ కొమ్మాడు నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు టోల్ స్టేషన్స్ మొత్తం కలిస్తే డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు అయితే ఫస్ట్ ఫేజ్ యాక్చువల్గా చేసి తర్వాత సెకండ్ ఫేజ్ పోతాము ఎందుకంటే ఇండియాలో ఎక్కడ చేసినా వాళ్ళు ఫేజ్ వన్ ఫేజ్ టూ లెక్కన చేశారు అవన్నీ కూడా స్టడీ చేశాము మీద ఫేజ్ వన్ యాక్చువల్గా శాంక్షన్ చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని అడగడం జరిగింది అధ్యక్ష ఇక్కడ రీసెంట్గా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న విశాఖపట్నంలో ఉన్న నాయకులందరూ యాక్చువల్గా డిస్కస్ చేసి వాళ్ళొక ప్రపోజల్ అడిగారు అధ్యక్ష ఏదైతే ఇప్పుడు యాక్చువల్గా ఈ మెట్రో లైన్ పోతుందో అక్కడ ఎక్కువ జంక్షన్స్ వస్తున్నాయి క్రాసింగ్స్ వస్తున్నాయి క్రాసింగ్ తర్వాత వల్ల ప్రతి క్రాసింగ్ దగ్గర ఫ్లైఓవర్ వేస్తే ఫ్యూచర్లో అది అప్ అండ్ డౌన్స్ వస్తుంది ఎందుకంటే హైదరాబాద్లో సికింద్రాబాద్ రోడ్లు వేశారు ఫ్లైఓవరు దాని పక్కనే ఫ్లైఓవర్ అంటే ఇలా దిగి మళ్ళా ఇలా ఎక్కడం అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి జంక్షన్లో ట్రాఫిక్ బ్లాక్ కాకుండా ఉండడానికి అక్కడ ఎన్నాడ హనుమంతవాక మద్దిరిపాలెం విప్రో జంక్షను గురుద్వారా అక్కాయపాలెం తాటిచల్లిపాలెం వీటిలో పద్నాలుగు కిలోమీటర్లు ఎనిమిది స్టేషన్స్ అదేవిధంగా గాజువాక స్టీల్ ప్లాంటు ఈ రెండు జంక్షన్స్ దగ్గర నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు రెండు ఫ్లైఓవర్లు టూ లెవెల్ మెట్రో టూ లెవెల్ మెట్రో అంటే ఫస్ట్ లెవెల్లో ఫోర్ లైన్ రోడ్డు ఉంటుంది ఎయిట్ మీటర్స్ సైటు సెకండ్ లెవెల్లో మళ్ళీ అండర్ ఎయిట్ మీటర్స్ మెట్రో ఉంటుంది దానికి యాక్చువల్గా వాళ్ళు ఇవ్వటం జరిగింది ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో రివ్యూ చేసినప్పుడు కూడా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పడం జరిగింది దాని మీద యాక్చువల్గా ఇమీడియట్గా ఎస్టిమేషన్ చేయమని అధికారులకు ఇచ్చాం వాళ్ళు యాక్చువల్గా దాని మీద డిపిఆర్ యాక్చువల్గా అంటే మామూలుగా అయితే మెట్రోయే దానికంటే ఇది చేయటం వల్ల మరొక నూట ఎనభై కోట్ల కిలోమీటర్కి ఎక్కువ అవుతుంది చేయమని యాక్చువల్గా ఇచ్చాము అది నాలుగు నెలల్లో ఫీజిబుల్ రిపోర్ట్ వస్తుంది అధ్యక్ష అది రాగానే దాన్ని కూడా కలిపి అంటే ఏదైతే అక్కడ ఉన్న ప్రజాప్రజలు అడిగారో దాని ప్రకారం యాక్చువల్గా టూ లెవెల్ మెట్రోని టేకప్ చేయటం జరుగుతుంది అధ్యక్ష